Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను కదా, మీరు లైక్ చేయడం నుంచి మరికొందరికి రీచ్ అవుతుందండి. ఈరోజు నేను ఎగ్లెస్ కేక్ చేయబోతున్నానండి. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కప్పు పెరుగు, ఒక cup sugar, half cup oil అండి. వీటిని బాగా మిక్సీ చేసుకోవాలండి, లమ్స్ ఏమీ లేకుండా. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోవాలండి. తీసేసుకొని మైదా తీసుకోవాలండి. మైదాను కూడా జల్లించుకోవాలి. మైదా ఒక కప్పు. ఇప్పుడు కోకో పౌడర్ అండి, ఒక 2 స్పూన్స్. నేను మా పాప టీచర్స్ డే ఉంది మమ్మీ చెయ్యి కేక్ అంటే చేశానండి. ఇంకా సరే అని ఎగ్ తింటారు కొంతమంది, ఎగ్ తినని వాళ్ళు కూడా ఉంటారు కదండి, అందుకోసం నేను ఎగ్లెస్ కేక్ చేశానండి. ఇంక ఇప్పుడు వీటన్నిటిని కొంచెం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వీటన్నిటిని బాగా జల్లించుకోవాలండి. జల్లించుకొని ఒకే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. ఒకే డైరెక్షన్లో కలుపుకుంటే మనకి బ్యాటర్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు నేను టూటీ ఫ్రూటీ తీసుకున్నాను. అందులో ఒక స్పూన్ మైదా వేసుకుంటున్నానండి. అది కొంచెం గట్టిగా విడిపోతాయండి. మనం మైదా వేయడం వల్ల అన్నీ విడివిడిగా అయిపోతాయి. ఇప్పుడు బ్యాటర్ని ఈ విధంగా కలుపుకొని కొంచెం వెనిలా ఎసెన్స్, టూటీ ఫ్రూటీ కూడా వేసేసి బాగా కలిపేయండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో బటర్ పేపర్ వేసేసి ఇప్పుడు బ్యాటర్ మొత్తాన్ని వేసేస్తున్నానండి. మొత్తం వేసేసి ట్యాప్ చేయండి ఒక్కసారి. పైన కూడా టూటీ ఫ్రూటీ వేయండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది. గట్టిగా ఇలా ట్యాప్ చేయడం వల్ల మనకి బబుల్స్ అనేవి ఏర్పడవండి లోపల. ఇప్పుడు నేను కడాయిలోనే చేస్తున్నాను. ఒక కడాయి తీసుకొని ఇలా స్టాండ్ పెట్టేసుకొని పైన అయితే పెట్టేసుకోవాలి. మూత పెట్టేయండి. ఒక 45 మినిట్స్ తర్వాత చూపిస్తానండి. నేను ఆ ప్లేట్ అనేది కిందకు వెళ్ళిపోతుందండి, అందుకే చిన్న ప్లేట్ పెట్టేశాను. ఇప్పుడు ఒక్క 2 మినిట్స్ ఇంకా బేక్ అవ్వాలండి. చూడండి, ఒక 2 పిక్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఈ విధంగా లోపలికైతే గుచ్చేయండి. 2 పిక్ లోపలికి వెళ్ళిపోతే మనకి కేక్ అనేది ఏమీ అంటకపోతే కుక్ అయినట్టండి.
ఇంకొక దగ్గర కూడా చూపిస్తాను. ఏమీ అంటలేదండి, పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంక ఈ విధంగా 2-3 దగ్గరలో చూసుకొని తీసుకోండి. ఎక్కడైనా పచ్చిగా అనిపిస్తే ఇంకొక 2 మినిట్స్ ఉంచేయండి. ఇంక ఇప్పుడైతే నా కేక్ అనేది చల్లారిపోయిందండి. ఇంక ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేస్తున్నాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో తీస్తుంటేనే, అసలు ఎక్కడ మాడు తగలలేదండి, వేడివేడిగానే ఉందండి కొంచెం. ఇంకా మా పాపకు స్కూల్ టైం అవుతుందని ఇంకా అలాగనే ఇచ్చేసానండి. కొంచెం కట్ చేద్దామని ట్రై చేశానండి. ఇంకా మా పాప నేనే కట్ చేస్తాను మమ్మీ అన్నది. పైన చాక్లెట్ సిరప్ అయితే వేసి ఇచ్చేసాను. ఇంక ఇలా చాక్లెట్ సిరప్ వేయడం వల్ల పిల్లలు కూడా చాలా హ్యాపీగా తినేస్తారు, ఎంజాయ్ కూడా చేస్తారండి. ఇలా మనం ఇంట్లోనే చేసి పెట్టామంటే హ్యాపీగా తింటారు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి.